Makara rasi October మాసంలో మకర రాశి వారి మాస ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఒకసారి చూద్దాం. మకర రాశి వారికి చాలామంది కూడా 7.5 సంవత్సరాల శని, 7.5 ఏళ్ళనాటి శని అని చెప్పి బాధపడుతున్నారు. కానీ ఈ యొక్క అక్టోబర్ మాసంలో మాత్రం అత్యున్నతమైనటువంటి కాలంగా చెప్పబడుతూ ఉంది. మీరు అనుకునేటువంటి సకల కార్యాలు కూడా దిగ్విజయంగా, సంపూర్ణంగా, ప్రశాంతంగా పూర్తి చేసుకోదగినటువంటి సమయం ఈ యొక్క అక్టోబర్ మాసం మకర రాశి వారికి. ముఖ్యంగా కుటుంబ సఖ్యత, సౌఖ్యం, ఆనందం, అలాగే పెద్దల అనారోగ్య పరిస్థితి అంతా కూడా చక్కపడుతూ ఆరోగ్యవంతులుగా తయారవుతూ తద్వారా ఆనందదాయకంగా ఉండడం, కుటుంబంలో శుభకార్యాలు చేయదగడం, అలాగే శుభకార్యాలు చేయడానికి కావలసినటువంటి సంకల్పం చేయడం, కార్య సాధన, ఇట్లాంటివన్నీ కూడాను మకర రాశి వారికి ఈ అక్టోబర్ మాసంలో చెప్పుకోదగినటువంటి విషయాలు. ముఖ్యంగా భార్యాభర్తల అన్యోన్యత పెరుగుతుంది. ఒకరి మాట అంటే ఒకరికి గౌరవం పెరుగుతుంది, ఇష్టం పెరుగుతుంది. ఒకరినొకరు గౌరవ మర్యాదలతో, ప్రేమతో చక్కగా ప్రశాంతమైనటువంటి సంసార జీవితాన్ని గడపడానికి ఆనందదాయకంగా ఉండేటువంటి సమయం. పిల్లలు కూడా మంచి విద్యాబుద్ధులతో, సద్బుద్ధితో, సస్నేహాలతో మీరు చెప్పినటువంటి మాట వినుతూ మీకు మంచి పేరు తెచ్చిపెడుతూ, అలాగే దుర్వ్యసనాలకి దుస్నేహాలకి దూరమయ్యి మీకు సంతోషదాయకంగా ఉండేటువంటి వ్యవహార శైలిలో ఉండేటువంటి పరిస్థితిని ఈ యొక్క అక్టోబర్ మాసంలో పిల్లల ద్వారా తల్లిదండ్రులు కలగబోతుంది. విద్యార్థులు మీరు కష్టపడేంత కష్టపడండి, తప్పనిసరిగా మంచి మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశం కనబడుతుంది. మీరు పడ్డ కష్టానికి మరింత దైవానుగ్రహం తోడై ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే మీరు పెట్టేటువంటి పెట్టుబడులు ఏవైతే ఉంటాయో తద్వారా ఆర్థికపరమైనటువంటి లాభాలు కూడా తెచ్చిపెట్టబోతున్నాయి. రుణబాధ విముక్తి. అంతకుముందు ఎన్నో సంవత్సరాల నుంచి మేము అప్పులు చేస్తున్నాం, అప్పులు తీరటం లేదు, ఇంకా పెరుగుతున్నాయి అనుకునేటువంటి వారికి కూడా అప్పులు తీరేటువంటి మార్గం కనబడబోతోంది ఈ యొక్క మాసంలో. అది మనం గుర్తించడం మన గురుతర బాధ్యత. మనం గుర్తించి తద్వారా ఆ మార్గ ప్రయాణం చేయగలిగితే రుణబాధ విముక్తి జరుగుతుంది. అలాగే మీరు ఇదివరలో ఎవరికైనా సహాయార్థం డబ్బులు ఇచ్చి వెనక్కి రాని ధనం కూడా యొక్క సమయంలో మరలా మీకు వెనక్కి వచ్చి తిరిగి ఇచ్చిన తర్వాత ఆ ధనంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. సత్సంబంధాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా శత్రువులు కూడా మిత్రులుగా మారేటువంటి అవకాశం సంపూర్ణంగా కనపడుతూ ఉంది.
అంటే బంగారుమయమైనటువంటి సమయం, సువర్ణ అవకాశాలు దక్కించుకునేటువంటి సమయం అక్టోబర్ మాసం ఈ మకర రాశి వారికి. అలాగే విద్యార్థులకి మంచి ఉత్తీర్ణత కలుగుతుంది. విదేశీ ప్రయాణాలు చేయాలి అనుకునేటువంటి వారికి కూడా సానుకూలమైనటువంటి వాతావరణం తప్పనిసరిగా ఆ ప్రయత్న లోపం లేకుండా కనుక మన ప్రయత్నం అంతంత మాత్రంగా ఉంటుంది. మరీ చెప్పుకోదగ్గంత లాభము కాదు, మరీ దిగజారిపోయినటువంటి నష్టము కాకుండా మిశ్రమంగా మధ్యస్థంగా అలా వ్యాపారం జరుగుతూ ఉంటుంది. తద్వారా కొంతవరకు నిరాశపడ్డా కూడాను వారికి ఉండేటువంటి పరిస్థితుల ప్రభావం చేత ధనపూర్వకంగా ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా నడుస్తూ ఉంటుంది. అలాగే ఇక షేర్ మార్కెట్ వ్యవహారానికి వస్తే పెట్టుబడులు పెట్టినవి అంతంత మాత్రంగా లాభాలు వస్తాయి. ఏదో గొప్పగా లాభాలు వచ్చి నేను చెప్పడానికి అవకాశం లేదు. అలా అని చెప్పి నష్టం వచ్చిందని చెప్పుకోవడానికి అవకాశం లేదు. పర్వాలేదు, మనం పెట్టినటువంటి పెట్టుబడికి ఎంతో కొంత లాభం వచ్చింది అనేటువంటి ఒక చిన్న ఆనందంతో ఉండేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. అలాగే రాజకీయ నాయకులకు కూడా శత్రుబాధలు పెరిగేటువంటి అవకాశం ఉంది. కానీ శత్రువుల మీద కూడా జయం మీదే అవ్వడం అనేది విశేషం. ఎంతటి గొప్ప శత్రువైనా సరే వాళ్ళ మీద కూడా మీ ప్రయత్నం ద్వారా తప్పనిసరిగా జయం మీకు కలగడానికి మంచి సానుకూలత కనబడుతూ ఉంది. మరి మకర రాశి వారు కష్టాలు ఉన్నాయి, కష్టాలు తీరిపోవాలంటే ఏం చేయాలి అనుకునేటువంటి వారికి ముఖ్యంగా మకర రాశిలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కూడాను సోమవారం సాయంకాల సమయంలో, అంటే ప్రదోషకాలం సాయంత్రం 5:45 నుంచి 6:40 లోపల ఉండేటువంటి సమయాన్ని ప్రదోషకాలం అంటాం. కాబట్టి ప్రతి సోమవారం కుదిరితే ప్రతిరోజు కూడా ఈ ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్ళి, ఇప్పుడు మనకి ధ్వజస్తంభం ఉంటుంది, ధ్వజస్తంభం దగ్గర నుంచి ప్రదక్షిణం చేయడం మొదలు పెడితే శివుడికి అభిషేకం చేసినటువంటి నీళ్లు ముఖం ఏ ముఖంలో శివుడు ఉన్నా తప్పనిసరిగా ఉత్తరంగా ఆ యొక్క మనం అభిషేకం చేసినటువంటి జలం బయటికి వస్తూ ఉంటాయి. దాన్నే సోమసూత్రం అంటాం, పానమట్టం అంటాం. అక్కడ చండీశ్వరుడు ఉంటాడు బయట, ఆ నీళ్లు బయటకు వచ్చేటువంటి స్థానంలో. అంతవరకు వచ్చి మరలా తిరిగి ధ్వజస్తంభం వరకు వస్తే ఒక ప్రదక్షిణ అవుతుంది. మరలా మరలా చెప్తున్నాను, ధ్వజస్తంభం దగ్గర నుంచి అభిషేకం నీళ్లు బయటికి వచ్చేటువంటి పానమట్టం వరకు వస్తే అక్కడి నుంచి మరలా ధ్వజస్తంభం వరకు రివర్స్లో వస్తే ఒక ప్రదక్షిణం అవుతుంది. అలాంటి ప్రదక్షిణాలు రోజు అయినా సరే, ప్రతి సోమవారం అయినా సరే 5 ప్రదక్షిణాలు చేయండి. తప్పనిసరిగా చండీశ్వరుడి అనుగ్రహం చేత మీకుండేటువంటి సకల దోష నివృత్తి కలిగి మీరు అనుకునేటువంటి కష్టాలు నష్టాలు తొలగిపోయి కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. కలౌ వెంకటనాయక అనేటువంటి సూక్తి. కలియుగంలో ప్రత్యక్ష దైవం, పిలిస్తే పలికేటువంటి దైవం ఎవరున్నారు? అందరికీ తెలుసు, తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామివారు. ఆయన నామస్మరణ చేసిన, దర్శనం చేసుకున్న సాక్షాత్ మహావిష్ణువు. నామస్మరణ మాత్రేణ జన్మ సంసార బంధనాత్. ఆయన నామస్మరణం చేసినా చాలుట, జన్మలో ఉండేటువంటి అన్ని బంధాలు దుఃఖాలు తొలగిపోయి సంతోషాన్ని, ముక్తి మార్గాన్ని వెంకటేశ్వర స్వామి వారి పాదాల చెంత మన జీవితాన్ని గడిపేటువంటి యోగాన్ని కలుగజేసేటువంటి ప్రత్యక్ష కలియుగ దైవం ఎవరన్నా ఉన్నారు అంటే సాక్షాత్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారు.